నమస్తే మేడం ఫ్రెండ్స్, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ఓలా, ఊబర్, ర్యాపిడో, నమ్మయాత్రి క్యాబ్ తోలుతుంటాను. సో జస్ట్ ఇప్పుడు కానీ చెప్తున్నా, ఊబర్ని జస్ట్ వాడుకుంటున్నా, నేను దాన్ని పెద్ద పట్టించుకోను. ఒక చోటు నుంచి ఒక చోటు ఖాళీ పోయే బదులు అన్నట్టు ఒక నూరు రూపాయలు అన్న వస్తుంది అన్నట్టు నేను దాన్ని యూజ్ చేస్తున్నా, అంత మించి యూజ్ చేయను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడైతే మనం నిన్న డ్యూటీ చేయలేదు, రెండు వీడియోస్ రావాల్సింది వన్ ల్యాక్ టార్గెట్లో, ఇది లాస్ట్ వీడియో ఇంకా. ఎందుకంటే నిన్న బాగా పడుకున్నాను, లేచిన తర్వాత లేలేకపోతున్నాను అనమాట. బాడీ పెయిన్స్, మెడ నొప్పించేది, తొడలు నొప్పించేది, నడుము నొప్పించేది బాగా అయిపోయింది. ఎందుకంటే వారం రోజుల తర్వాత తీస్తే అలాగే ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా బాగా బాడీ పెయిన్స్ వస్తుంటాయి, బాగా గమనించవచ్చు మీరు. సో ఇంక అట్లా అయ్యేదానికే నేను చేయలేకపోయినా. ఈరోజు తీస్తున్న డే తీస్తున్నా, టైం కూడా మధ్యాహ్నం పైన అవుతుంది, పన్నెండు అట్లా అవుతుంది టైం నాకు తెలిసినంత వరకు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కప్పు టీ తాగేసి జీరో కిలోమీటర్ చేసుకుని డ్యూటీ ఆన్ చేద్దామండి, సరేనా? వన్ ల్యాక్ టార్గెట్లో భాగంగా ఇది పదహారో వీడియో, లాస్ట్ వీడియో. ఇంకా ఈరోజు ఇరవై ఏడవ తేదీ డేటు కాబట్టి లాస్ట్ వీడియో ఏదో వస్తుంది ఇది. సో డేటు చెప్పుకుందాం, వారం చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక కప్పు టీ తాగేద్దాం. టీ తాగడం అయితే అయిపోయింది. నేను ఎలక్ట్రానిక్ సిటీ వల్ల వేరే మనిషిని కలిసాను అక్కడ, అందుకని చెప్పేసి పోతున్నాను నేను. సో డ్యూటీ అయితే నేను ఎలక్ట్రానిక్ సిటీ లొకేషన్ వేసి పెట్టింటే మల్లేశ్వరం వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ బుకింగ్ అయితే గిన జీరో కిలోమీటర్ చేద్దామండి. జీరో కిలోమీటర్ అయితే చేస్తున్నాను, జీరో కిలోమీటర్ అయిపోయింది. టైం చూడొచ్చు, ఒకటి పదహారు అవుతుంది మధ్యాహ్నం. ఇదో బుకింగ్ వచ్చింది మనకి ర్యాపిడోలో, పోయి పికప్ చేసుకుందామండి. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. నేను ఎలక్ట్రానిక్ సిటీ వాళ్ళు చెప్పాను కదా, మనిషి వెయిట్ చేస్తానండి. ఏదో కార్ ఉందంటే కార్ గురించి చూసేకపోతున్నాను నేను, అందుకని చెప్పేసి ర్యాపిడోలో ఫస్ట్ బుకింగ్ చేసినాం కదా, దాని తర్వాత ఏం చేయలేదు, డైరెక్ట్ నేను ఆఫ్ చేసుకుని ఎలక్ట్రానిక్ సిటీ లోపలికి వచ్చే ఫేస్ వన్ లేకి బండి ఉంటే ఏదో బండి చూడడానికి వచ్చాను నేను. చూసేసిన బండి ఇప్పుడు కరెక్ట్గా నాలుగు యాభై అవుతుంది. ఇప్పుడే డ్యూటీ స్టార్ట్ చేసిన, ఆన్ చేసిన, ఇంకా బుకింగ్స్ ఏవి రాలేదు, ఓలా మాత్రం ఆన్ చేసిన, చూడొచ్చు మీరు కూడా. నాలుగు యాభై ఒకటి అవుతుంది ఇప్పుడు కరెక్ట్గా. డ్యూటీ ఆన్ చేసినాను, ఇంకా ఒక్క రైడ్ కూడా చేయలేదు ఓలాలో. ఇక్కడ ఏంటంటే మనం టోటల్ మీద నలభై కిలోమీటర్లు తిరిగినాం కదా, ఈ నలభై కిలోమీటర్లలో ఖాళీగా వచ్చినాం కదా, ఇరవై మూడు కిలోమీటర్లు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఖాళీకి వచ్చినాము. అవన్నీ తీసేయాల, ఇరవై మూడు ఇరవై సంథింగ్ ఇరవై ఎనిమిది దాకా అనుకోండి. ఎన్ని అనేది మళ్ళీ మనం బుకింగ్లో చూద్దాం కదా, అప్పుడు మైనస్ చేద్దామండి. ఎందుకంటే ఇది పర్సనల్గా వచ్చినాను కాబట్టి డ్యూటీ సంబంధం లేదు కాబట్టి మనం తీసేయాలి, సరేనా? ఏదైనా బుకింగ్ వస్తే చూద్దామండి. ఇప్పుడు ర్యాపిడో కూడా ఆన్ చేసుకుంటా, అన్నీ ఆన్ చేసి పెడతా. బండి తీసినప్పటి నుంచి ఒక్క బుకింగ్ అంటే ఒక్క బుకింగ్ కూడా చూడలేదు మనము. ఎందుకంటే డైరెక్ట్ నేను మల్లేశ్వరంలో డ్రాప్ చేసిన వాటి నుంచి ఖాళీ బండి ఎలక్ట్రానిక్ సిటీ పోయినా కదా, సో చెప్పాను కదా బండి వేరేది ఉంటే చూసే పోయినా అని చెప్పి. ఆ పని అయిపోయిన తర్వాత వెంటనే బండి తీసాను. బుకింగ్ వచ్చింది, చేసుకుంటున్నా, చేస్తానా చేస్తాను. ఇప్పటికైతే టోటల్ మీద ఏడు బుకింగ్లు, ర్యాపిడోలో ఒక బుకింగు, ఓలాలో ఆరు బుకింగ్లు చేసిన, టోటల్ ఏడు బుకింగ్లు. మనకి తొమ్మిది బుకింగ్లు చేస్తే గిన ఓలాలో ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇన్సెంటివ్ ఉంది. ఎందుకంటే ఈరోజు డేట్ కూడా చెప్పలేదు అనుకుంటా, చెప్పలేదు నేను మర్చిపోయిన డేట్ కూడా. డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ శనివారము ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు. డేట్ చెప్పడం మర్చిపోయినాను యాక్చువల్లీ అప్పుడైతే గిన. సో పని మీద ఉన్నాను, గబగబా వెళ్ళిపోయినాను కాబట్టి. ఇప్పుడైతే మనం ఏడు బుకింగ్లు చూడాలి, ఏడు బుకింగ్లు చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఓలాలో చూద్దామండి. టైం చూడండి తొమ్మిది రెండు అవుతుంది నైట్. సో ఆరు బుకింగ్లు చేసిన ఆరు బుకింగ్లు చూద్దామండి.
మనకి ఇన్సెంటివ్ కూడా వచ్చింది, ఇన్సెంటివ్ కూడా చూద్దామండి. ఇది చూడండి, సర్వర్ డౌన్ ఉన్నట్టుంది, రీట్రై అంట, సంథింగ్ వాంట్ ఇరవై ఏడో తేదీ. సో ఓపెన్ మనము వచ్చేసి ఆరు బుకింగ్లు చేసినాము. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఐదు రెండుకి వచ్చింది ఎలక్ట్రానిక్ సిటీలో. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి తొమ్మిది కిలోమీటర్లు, డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఐదు నిమిషాలు, డిజిటల్ పేమెంట్ అయింది. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ఎనభై రెండు రూపాయలు తీసుకున్నాడు, మనకు వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. మినీ మినీ బుకింగ్ బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఐదు రెండుకి వచ్చింది. నెక్స్ట్ బుకింగ్ డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడు కిలోమీటర్లు నలభై ఎనిమిది నిమిషాలు అంట డ్రాప్ టైం వచ్చేసి. ఎంత దారుణమో చూడండి. కొన్ని కొన్ని దాంట్లోకి అసలు ఇంత సమయం కూడా పట్టదు. పది కిలోమీటర్లు ఉన్నా కూడా నలభై ఐదు నిమిషాలు పట్టదు ఒక్కొక్క బుకింగ్కి, కానీ కొన్ని బుకింగ్లు పడుతుంటుంది. కస్టమర్ దగ్గర నుంచి వచ్చేసి డిజిటల్ పేమెంట్ అయింది. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ అయితే రెండు వందల ఏడు రూపాయలు, మనకు వచ్చేసి నూట యాభై ఎనిమిది రూపాయలు ఇచ్చాడు. ఏదో బుకింగ్ వచ్చింది చూద్దాం, మళ్ళీ చూద్దామండి. ఫస్ట్ ఎత్తుకుందామండి, ఎంత దూరం ఉందో చూద్దామండి. Six minutes one point two eight ఉంది. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి తొమ్మిది నాలుగు వచ్చింది. పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి, క్యాన్సిల్ కాకపోతే. ఈ ఎందుకో చాలా క్యాన్సిల్ అవుతున్నాయి. ఫస్ట్ అయితే పికప్ చేసుకుని పోదామండి.
ఎట్లా తిరిగి ఆ బుకింగ్ అయితే కంప్లీట్ చేసేసినాను నేను. కనకపుర రోడ్డుకి డ్రాప్, అటు నుంచి మళ్ళీ మెజెస్టిక్ వచ్చింది. డ్రాప్ చేసి వచ్చినాను. కరెక్ట్గా ఎనిమిది బుకింగ్లు అయినాయి, ఎనిమిది బుకింగ్లు అయినాయి. ఇంకొక బుకింగ్ చేసినామంటే గిన మనకి ఇన్సెంటివ్ వస్తుంది ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఎనిమిది బుకింగ్లు అయినాయి కదా, ఇంకొక బుకింగ్ చేయాలి. బాగా ఆకలి వేస్తుంది, ఇంకా మనకు టైం ఉంది, ఇంకా గంట సేపు పైన ఉంది. ఇప్పుడు వచ్చేసి పది నలభై ఆరు అవుతుంది టైము, పది నలభై ఆరు అవుతుంది. మనకు పన్నెండుకి అనమాట, అంటే పదకొండు యాభై ఆరుకి ఆ లోపల ఒక్క బుకింగ్ మనకు వచ్చిన పదకొండు యాభై తొమ్మిది లోపల ఒక బుకింగ్ తీసుకున్నా మనకి తొమ్మిది బుకింగ్లకి కంప్లీట్ అయిపోతాయి అనమాట. అది అది మనకి బుకింగ్లో కౌంటింగ్ వస్తుంది, పదకొండు యాభై తొమ్మిది లోపలికే కౌంటింగ్ వస్తుంది, అంటే ఎనిమిది తొమ్మిది బుకింగ్లకే కౌంటింగ్ వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆకలి వేసాను తిందామండి. మళ్ళీ ఆడికని లోపలికి విలేజ్ సైడ్కి కానీ అట్లా ఎక్కడైనా పోయి పన్నాం అనుకుంటే అక్కడ ఫుడ్ ఏం దొరకదు. ఏదో వచ్చేసి ఏం చేసేకైతుంది, కురమా వంట తీసుకోక తప్పదు, ఇంకా మిస్ చేసుకోకూడదు. ఏం చేస్తాం, ఇది మన పరిస్థితి. ఒక్కొక్కసారి కడుపు కూడా సరిగ్గా తినలేము, అది సంగతి. పోదామండి, దూరం ఉంది, ఎంత దూరం ఉంది చూద్దామండి. Six minutes two point one ఉందంట. సర్లేండి, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. తిందాం అనుకుంటే తినే అదృష్టం లేదు, అక్కడ ఎక్కడైనా దావంటుంటే తినాల్సిందే. ఇంకా ఇది పరిస్థితి. మనకి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది, ఎందుకు బాగా కొట్టుకోవాలా? అదే ఐదు వందల డెబ్బై వేసి జొమాటో స్విగ్గీ అయినా పెట్టుకొని తినచ్చు. కానీ మనం అలాంటి పని చేయము. ఎక్కడో చోట మన కోసం రోడ్ సైడ్ దొరకనే దొరుకుతుంది. నైట్ ఒంటి గంట రెండు గంటల కానీ దొరకనే దొరుకుతుంది మన కోసం, పెట్టినే పెట్టింటారు. ఏదో ఈ రోజు అది కాక శనివారం ఇంకా బాగుంటారు, జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి. సరేనా, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి, క్యాన్సిల్ కాకముందే. ఇప్పుడు మనం రెండు కిలోమీటర్లు రెండు టూ పాయింట్ వన్ అంటే రెండు కిలోమీటర్ల నూరు మీటర్లు వచ్చినాం కదా లూలు మాల్ దగ్గర పికప్. మనకి ఫ్రంట్ గేట్ దగ్గర చూసింది, వాళ్ళ బ్యాక్ గేట్లో ఉన్నారంట. అక్కడంతా చుట్టుకోవాలంటే మళ్ళీ అది రెండు కిలోమీటర్లు బొక్క అవసరమా, క్యాన్సిల్ చేయమని చెప్పేసి. మనకేం ప్రాబ్లం ఏమన్నా క్యాన్సిలేషన్ ఛార్జెస్ వస్తాయన్నమాట, అందుకని చెప్పేసి క్యాన్సిల్ చేయమన్నా నేను. కంగారు ఏం అవసరం లేదు, ఇంకోసారి ఫోన్ చేద్దాం, లేకుంటే మనమే క్యాన్సిల్ చేద్దాం అంతే. ఏదో ట్రానా వస్తుంది.
ఇక్కడ విషయం ఏంటంటే ఇందాక నేను చెప్పాను కదా, మనకి పదకొండు యాభై తొమ్మిది లోపల వచ్చినా కూడా మనకి ఏమవుతుందంటే ఇప్పుడు పదకొండు యాభై తొమ్మిది కరెక్ట్గా పదకొండు యాభై ఎనిమిదికి వచ్చింది అనుకోండి బుకింగ్. అది ఎట్లా భయ మనం అప్పుడు తీసుకున్నా కూడా అక్కడ పోయి ఓటీపీ వేసుకుంటాం కదా, ఆ టైంకి మనకి పన్నెండు అయిపోయి ఉంటుంది అని మీకు డౌట్ రావచ్చు. పన్నెండు అయిపోయినా కూడా మనం పదకొండు యాభై ఎనిమిది లోపలే తీసుకున్నాం కాబట్టి మనకి తొమ్మిది బుకింగ్లో కౌంటింగే వస్తుంది అనమాట. తీసుకున్న టైం ముఖ్యం కానీ ఓటీపీ వేసుకున్న టైం ముఖ్యం కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అర్థం కా నేను ఇంతకుముందు చెప్పింది కూడా కరెక్ట్ చెప్పలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది ఇది బాగుంటే బాగా గుర్తుపెట్టుకోండి. అర్థం కాకపోతేనే అడగండి, నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనకి one one and half minute ఉంది, అదైపోతే క్యాన్సిల్ చేద్దాం. లేకుంటే వాళ్ళకే ఫోన్ మీద ఫోన్ కొడితే వాళ్ళే క్యాన్సిల్ చేస్తారు. అది తప్పు వాళ్ళది కదా, మంది కాదు కదా. అది విషయం అనమాట, సరేనా? కస్టమరే ఫోన్ చేసినారు మళ్ళీ, ఎందుకంటే మనం ఇంకా టైం అవుట్ అవ్వలే కదా. ఫ్రంట్ గేట్ పే ఉన్న సరే ఫ్రంట్ గేట్ పే హై అమ్మ ఏం మాట్లాడుతున్నా ఒక్కొక్కసారి, కన్నడ ఓ పక్కన హిందీ ఓ పక్కన అన్నీ మిక్స్ అయితే ఇట్లే ఉంటుంది సంగతి. ఫ్రంట్ గేట్ దగ్గర ఉన్నారు కదా అని అడిగినారు హిందీలో, అవునని చెప్పాను. సరే బా వస్తానన్నారు, రా ఇంకేం చేస్తావు, క్యాన్సిల్ చేసే బదులు ఈ బుకింగ్ అన్నా కౌంటింగ్ అవుతుంది. వాళ్ళే వస్తా అన్నప్పుడు మనకేమి ఊరినే రెండు మూడు కిలోమీటర్లు మనం తిప్పుకోబోలేము కదా, వేస్ట్ చేసుకోలేము కాబట్టి వస్తానంట, వెయిట్ చేస్తున్నా. తొమ్మిది బుకింగ్లు కంప్లీట్ చేసేసినాను. ఎట్లయితే ఏమి బాగా ఆకలేస్తుంది. ఇందాక కూడా తిందామని చెప్పి కదా నిలబెట్టింది బుకింగ్, అది కంప్లీట్ అయిపోయినా అని చెప్పేసి తీసుకున్నాను. సో కంప్లీట్ అయితే అయిపోయింది. టైం చూద్దామండి ఎంత అయింది అనేది. తర్వాత కలిసిన ఎర్నింగ్స్ అది ఎన్ని బుకింగ్ చేసినాం దానిలో అన్నింటినీ చూసుకుందాం, మనం చూడలేదు అది కూడా. ఫస్ట్ ఆకలి అవుతుంది, కడుపు ముఖ్యం, సరేనా? కడుపు తర్వాత ఏమన్నా.
టైం వచ్చేసి పదకొండు ముప్పై మూడు అవుతుంది, పదకొండు ముప్పై ఏడుకి అయిపోయింది. సో తొమ్మిది అయితే కంప్లీట్ అయిపోయినాయి చూడొచ్చు. ఇన్సెంటివ్ కూడా చూద్దామండి. సో ఇన్సెంటివ్ కూడా కంప్లీట్, సారీ బ్యాక్ దో ఇన్సెంటివ్ కంప్లీట్ అయిపోయింది. ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అంటే వాళ్ళు జిఎస్టీనేమో కట్ చేసుకుంటారు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటే మిగతా కట్ చేసుకొని రిమైనింగ్ బ్యాలెన్స్ మనకి ఇక్కడ ఉంది.
సర్లేండి, బుకింగ్ కూడా ఏది రాలేదు, తిందామండి. తిని మళ్ళా ఒక్కో బుకింగ్కి ఎంత ఇచ్చినారనేది తీరిగ్గా చూసుకుందామండి, సరేనా? బా కడుపు నిండా తిన్నాను. తిన్న వెంటనే నిద్ర వచ్చేస్తాను, ఫుల్గా నిద్ర వస్తుంది నాకైతే. ఇంకా ఇంకా బుకింగ్స్ అయితే కూడా ఏవి రాలేదు, అన్నీ ఆన్ చేసి పెట్టిన. ఊబర్ ఆన్ చేసిన, ఓలా ఆన్ చేసిన, ర్యాపిడో ఆన్ చేసిన. జస్ట్ ఊరినే అట్లా ఊబర్లో వచ్చినా మనకి మంచి రేట్ వస్తేనే తీసుకుంటా, లేకుంటే తీసుకోనిలేండి. ఎయిర్పోర్ట్కి వస్తే మళ్ళీ పోతాయి, ఎందుకంటే కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అట్లా అని చెప్పేసి వెళ్ళిపోతాను. మనమైతే రెండు బుకింగ్లు చూసినాము, ఇంకా మిగతా బుకింగ్ చూడాల్సి ఉన్నాయి. నాకు కూడా ఎన్ని బుకింగ్లు చేసినా నాకంత గుర్తుకు లేదు, దాన్ని పట్టించుకోవట్లే, నిద్రలో ఉన్న బాగా ఇప్పుడు కూడా నేను. సో చూద్దామండి ఇప్పుడు ఆ బుకింగ్స్ అన్నీ.
టైం చూడండి పన్నెండు పంతొమ్మిది అవుతుంది కరెక్ట్గా. సో బుకింగ్స్ అయితే ఏవి రాలేదు ఇంకా ఎర్నింగ్స్. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తేదీలో పడింది. సో ఈ రెండు బుకింగ్లు చూసినాము. నెక్స్ట్ బుకింగ్ క్యాన్సిల్, నెక్స్ట్ ఇది మళ్ళీ ఆరు ఇరవై ఆరుకు వచ్చింది.
డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి పద్నాలుగు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట ముప్పై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి నూరు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఆరు ఇరవై ఆరుకు వచ్చింది. నెక్స్ట్ బుకింగ్. బా ఇది ఒక్కొక్కసారి తల కాయ తింటుందబ్బా. ఏదో బ్యాక్ కొట్టినా కూడా డైరెక్ట్ పూర్తి బ్యాక్ వెళ్ళిపోతుంది. పిచ్చ కోపం వస్తుంది నాకైతే తగిన టైం వేస్ట్ ఊరికే. మళ్ళీ పోవాలా మళ్ళీ రావాలా. సో ఇది అయిపోయింది, నూరు రూపాయలు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆరు నలభై ఐదుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడున్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై నాలుగు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల డెబ్బై మూడు రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇచ్చాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఆరు నలభై ఐదు. నెక్స్ట్ ఆరు నలభై ఐదుకి అయిపోయిన తర్వాత ఆరు నలభై ఐదుకి అయిపోయిన తర్వాత ఏడు ఇరవై ఐదుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పద్నాలుగున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి యాభై ఒక్క నిమిషము. డిజిటల్ పేమెంట్ అయింది. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల డెబ్బై మూడు రూపాయలు ఇచ్చాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఏడు ఇరవై ఐదుకి వచ్చింది. ఏడు ఇరవై ఐదు అయిపోయిన తర్వాత ఎనిమిది ముప్పై ఎనిమిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఐదు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి పదహైదు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి నూట ఇరవై ఆరు రూపాయలు ఇచ్చాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఎనిమిది ముప్పై ఎనిమిదికి వచ్చింది. నెక్స్ట్ ఎనిమిది ముప్పై ఎనిమిదికి అయిపోయిన తర్వాత తొమ్మిది నాలుగుకి వచ్చింది, క్యాన్సిల్ అయింది అది, మళ్ళీ క్యాన్సిల్. తొమ్మిది పదికి వచ్చింది. నెక్స్ట్ డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదమూడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై మూడు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల ఎనభై ఒక్క రూపాయి. సో ఇంక్లూడ్ టోల్లో టోల్ వచ్చేసి అంటే ముప్పై రూపాయలు యాడ్ అయింది, అది అరవై ఐదు రూపాయలు యాడ్ అవ్వాల్సింది. ఒక్కొక్కసారి ఇట్లా తప్పు జరుగుతూ ఉంటుంది. నేను నైస్ రోడ్ మీద పోయినా అది యాక్చువల్లీ అరవై ఐదు రూపాయలు టోల్ గేట్, కానీ ముప్పై రూపాయలు మాత్రమే యాడ్ చేశారు. మిగతా ముప్పై ఐదు రూపాయలు నేను కస్టమర్ తెప్పించుకున్నా. సో మీరు కానీ అలాంటిటప్పుడు చూసుకోండి, ఏదైనా టోల్ మీద పాస్ అయినప్పుడు ఆ టోలు ఎంత అనేది ఆడ రాసింటారు, లేకుంటే కానీ మనకు మెసేజ్ వస్తుంది, సరేనా. దీంట్లో సగం యాడ్ అయింది, ఇంకా సగం కన్నా తక్కువ యాడ్ అయింది. సో ముప్పై ఐదు రూ అరవై ఐదు రూపాయలు అంటే ముప్పై రూపాయలు యాడ్ అయింది, ఇంకా ముప్పై ఐదు రూపాయలు మనకే కదా లాస్. కాబట్టి కస్టమర్కి చెప్పిన ముప్పై రూపాయలు యాడ్ అయింది, మిగతా అమౌంట్ మీరు పే చేయాలని చెప్పేసి పే చేయించుకున్నా. సో దాంతో సహా కలిపి రెండు వందల ఎనభై ఒకటి, మనకి రియల్ అమౌంట్ వచ్చేసి దుడ్డు రెండు వందల యాభై ఒక్క రూపాయి ఆ సంగతి. సో బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి తొమ్మిది పది. నెక్స్ట్ బుకింగ్ తొమ్మిది పది అయిపోయిన తర్వాత తొమ్మిది నలభై నాలుగు వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదిహేడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి యాభై రెండు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు, మనకు వచ్చేసి మూడు వందల నలభై ఒక్క రూపాయలు ఇచ్చాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి తొమ్మిది నలభై నాలుగుకి వచ్చింది. నెక్స్ట్ తొమ్మిది నలభై నాలుగు అయిపోయిన తర్వాత ఇది లాస్ట్ బుకింగ్ పది యాభై ఒకటికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పద్నాలుగున్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై తొమ్మిది నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు. మనకి ఇచ్చింది వచ్చేసి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు ఇచ్చాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పది యాభై రెండుకి వచ్చింది. లేదా బుకింగ్ వచ్చే చిన్న బుకింగ్ జీరో కిలోమీటర్ అంట. ఎత్తుకో యాదైతే అసలు జీరో కిలోమీటర్ అంటే ఎట్లా అమౌంట్ వస్తుందో చూద్దామండి. పోయి ఫస్ట్ పికప్ చేసుకొద్దామండి. లగ్జరీ బుకింగ్ ఎంత దూరం ఉంది? పికప్ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ ఉంది, ఫైవ్ మినిట్స్. టైం వచ్చేసి పన్నెండు ఇరవై మూడు అవుతుంది.
సర్లేండి, పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దామండి. జీరో కిలోమీటర్ డ్రాప్ కాబట్టి క్యాన్సిల్ అయిపోయి బుకింగ్, ఏం చేయలేము. మనం వచ్చేసి ఇప్పుడు ర్యాపిడోలో చూడాలి, ర్యాపిడోలో చూద్దామండి. ఇంకా ఏం చేస్తాం, క్యాన్సిల్ అయినప్పుడు మనం ఎక్కడ పోయట్లేదు కదా.
సో ఒకే ఒక బుకింగ్ చేసినాం మనము ర్యాపిడోలో వచ్చేసి. ఇది ఆ బుకింగ్. ఇందులో డ్రాప్ కిలోమీటర్లు ఎక్కడ కనపల్లా మళ్ళీ చూద్దామండి ఎన్ని తిరిగినామని. అప్పుడు చూసినా నేను మర్చిపోయినా, చూద్దాం మళ్ళీ గుర్తు చేసుకొని చెప్తాను. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. మనకి ఇచ్చినది కూడా రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఇచ్చినాడు.
బుకింగ్స్ అయితే ఏది రాలేదు, ఏదైనా బుకింగ్ వస్తే చూద్దామండి, సరేనా. ఇప్పుడైతే నేను రూమ్కి వచ్చేసినాను. బాగా పిచ్చి దొబ్బుతుందంటే ఒక బుకింగ్ ఇప్పుడు డైరెక్ట్ ఇందాక బుకింగ్ వచ్చిందని చెప్పాను కదా, అది వచ్చేసి డైరెక్ట్ హెబ్బాల హెబ్బాల్లోనే మణిపాల్ హాస్పిటల్ దగ్గర డ్రాప్ అయిపోయింది. అటు నుంచి చక్కగా రూమ్కి వచ్చేసిన. ఇంకా నిద్ర వస్తుంది, టైం కూడా ఎందుకు చేస్తాను, మనం తీసినా మధ్యాహ్నం తీసినాము. అలాగే కొంచెం బండి ఏదో వేరేది ఉంటే చూసేకపోయినా కదా, అక్కడ కొంచెం టైం వేస్ట్. ఇంక ఎలాగైనా ట్వెల్వ్ అవర్స్ చేసినట్టే కదా అప్పటి నుంచి, సరేనా. అందుకని చెప్పేసి నేను ఇంకా వచ్చేసినాను. మళ్ళీ పొద్దున్నే అన్న కొంచెం తీయచ్చు బండి తొందరగా, అందుకు వచ్చేసిన. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఒకే ఒక బుకింగ్ చూడాలి. అంతకన్నా ముందు ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూద్దామండి. అలాగే ఆ బుకింగ్ చూసి అలాగే ఎంత ఎర్నింగ్స్ చేసినామనేది ఆ ఎర్నింగ్స్ కూడా చూద్దామండి. ఓలాలో కావచ్చు, ఆ ర్యాపిడోలో కావచ్చు, ఊబర్ అయితే ఒక బుకింగ్ కూడా చూడలేదు మనము, సరేనా.
తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు తిరిగినాను.
మనం అనుకున్నట్టు ఖాళీ బండి మల్లేశ్వరం నుంచి పోయినా కదా, అదొక ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కిలోమీటర్లు తీసేద్దామండి, సరేనా. ఇరవై ఎనిమిది కిలోమీటర్లు తీసేస్తే అరవై కిలోమీటర్లు అనుకుందాం, అదే నూట అరవై కిలోమీటర్లు అనుకుందాం. అంటే నూట ముప్పై కిలోమీటర్లు రా కిలోమీటర్లు తిరిగినట్టు మనకి బుకింగ్స్ సంబంధించి మాత్రమే నూట ముప్పై కిలోమీటర్లు తిరిగినట్లు కౌంట్ చేసుకుందామండి, ఓకేనా. సో దాంతో సహా కలిపి మన డీజిల్కి ఎంత పోయిందో చూసుకుందాం. అంటే ఇంకా అది ఒక మహా అంటే నూట యాభై రూపాయలకి నూట యాభై రూపాయలు డీజిల్ తీసేయాల్సి ఉంటుంది, కానీ ఇంక్లూడ్ చేసుకుందాం అంతే, జస్ట్ ఇంక్లూడ్ మాత్రమే. ఈ నూట యాభై రూపాయలు మైనస్ చేస్తే ఎంత తాగింటుంది మీకు అర్థమవుతుంది, సరేనా. ఇప్పుడైతే మనం ఒక బుకింగ్ చూడాలి. ఆ బుకింగ్ చూసి అలాగే దాంట్లో ఎంత ఎర్నింగ్స్ చేసినాం అలాగే చూసేసి ర్యాపిడోలో చేసినాక దాన్ని చూసేసి ఫైనల్ అకౌంట్ ఫైనల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగినాము, దానికి ఎంత డీజిల్కి పోయింది అదంతా చెప్పుకుందామండి.
టైం చూడొచ్చు, ఒకటి నలభై అవుతుంది కరెక్ట్గా నేను రూమ్కి వచ్చిన సమయము. ఇదే బుకింగ్, ఒకే ఒక బుకింగ్ చేసిన నేను పన్నెండు గంటల తర్వాత. ఇదో ఇరవై ఎనిమిదో తేదీ ఒకే ఒక బుకింగ్ చేసినాను.
కిలోమీటర్లు అంటే చూద్దామండి, అది రాలే ఇది సంగతి. ఓకే వచ్చిందిలేండి. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదకొండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై మూడు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పన్నెండు నలభై ఐదుకి వచ్చింది. సో అలాగే దీంట్లో టోటల్ ఎర్నింగ్స్ చూద్దామండి. గో బ్యాక్, దో ఇరవై ఏడవ తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు చేసినాము. దాంట్లోనే ఇన్సెంటివ్ కూడా ఉంది. ఇన్సెంటివ్ కూడా చూద్దాం ఎంత అనేది. సో ఇరవై ఎనిమిదవ తేదీ చూద్దామండి. ఏముంది, నూట చిల్లరేమో కదా, నూట తొంభై రూపాయలు. ఓకేనా. ఇప్పుడు దీంట్లో మనం ఇన్సెంటివ్ కంప్లీట్ చేసినాము ఇరవై ఏడవ తేదీలోనే. అది చెప్పది ఇరవై ఏడో తేదీ ఇరవై ఎనిమిదిలో ఉంది, మనం ఇరవై ఏడు పెట్టుకోవాలి. ఇదో ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు అంటే ఇదేదో ట్యాక్స్ ఏమో కట్ అవుతుంది. సో అది కట్ అయ్యేసి మనకు ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చింది. మనం లాస్ట్లో అన్నీ కౌంట్ చేసుకుందాం అమౌంట్ దాంతో సహా కలుపుకుందాం, ఎందుకంటే అది చేసినట్టే కదా డ్యూటీ బుకింగ్స్ ఎర్నింగ్స్కి సంబంధమే కదా అది, కాబట్టి దాన్ని కూడా కౌంట్ చేసుకుందామండి. దీంట్లో చేసింది ఒకే బుకింగ్, అమౌంట్ ఒకటే, ఎంతో రెండు వందల ముప్పై ఐదు రూపాయలు ఆ సంగతి.
ఇప్పుడు వచ్చేసి ఎన్ని బుకింగ్లు చేసినాము, ఎంత ఎర్నింగ్స్ చేసినాము, అలాగే ఎన్ని అవర్లు ఆన్లైన్లో ఉన్నామని చూసుకుందామండి. అలాగే డీజిల్కి ఎంత పోయిందో ఫైనల్గా చూసుకుందామండి. మొత్తం అంతా కౌంట్ చేసేసినాను. ఇప్పుడు విషయం ఏంటంటే మనకి లాస్ట్ మంత్ ఇరవై ఏడో తేదీ వన్ ల్యాక్ టార్గెట్ని స్టార్ట్ చేసినాము. ఈరోజు వన్ ల్యాక్ టార్గెట్ వీడియోకి ఎండింగ్ ఎండ్ కార్డు ఇదైతే అయిపోతుంది. నేను next one lakh target part two కూడా పెడతాను, బట్ కొంచెం సమయం పట్టచ్చు, లేకుంటే నా మూడు బాగుంటే వెంటనే కూడా పెట్టచ్చు. వీటికైతే one month one lakh target complete. ఇంకా సో ఎంత అయింది అనేది మనం నెక్స్ట్ ఒక వీడియో దాన్ని సపరేట్గా పెడదాము. ప్రజెంట్ అయితే ఈరోజు చేసిన ఎర్నింగ్స్ గురించి మాట్లాడుకుందాము. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ బుకింగ్ పోయి కొంతసేపు మళ్ళీ ఇంకా డ్యూటీ ఆఫ్ చేసుకొని ఎలక్ట్రానిక్ సిటీ పోయినా కదా, సో దాంతో సహా ఒక గంట అటో ఇటో అని చెప్పేసి నేను డైరెక్ట్ అవర్లు దాన్ని కూడా లెక్క చేసినాను. సో టోటల్ అవర్స్ వచ్చేసి ఆన్లైన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్, ఓకేనా. మనకి టోటల్ తిరిగిండే కిలోమీటర్లు వచ్చేసి నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు, దాంతో సహా అదొక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు తీసేద్దాం అనుకున్నా కదా, సో దాన్ని కూడా యాడ్ చేశాను, దాంతో సహా కలిపి చెప్తున్నాను. సో కొంచెం టోటల్ బుకింగ్స్ వచ్చేసి పదకొండు బుకింగ్లు. మనకి టోటల్ అయింది ఎర్నింగ్స్ వచ్చేసి మూడు వేల పద్దెనిమిది రూపాయలు, ఇంక్లూడ్ టో ఇది మన ఇన్సెంటివ్తో సహా, ఓకేనా. ఇన్సెంటివ్తో సహా కలిపి మూడు వేల పద్దెనిమిది రూపాయలు అయింది. ఇందులో డీజిల్కి వచ్చేసి అంతా కలిపి ఎనిమిది వందల రూపాయలు, మనము ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అనేది అంతా కూడా, సరేనా. ఎనిమిది వందల రూపాయలు డీజిల్ తీసేయాలి. నాకు మిగిలింది వచ్చేసి ఇంకా రెండు వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు మిగిలింది. బాగానే అయింది నా పని చూసుకొని కూడా ఎర్నింగ్స్ బాగానే అయినాయి, శనివారం కదా బాగా అయింది. ఇంకా చేద్దాం అనుకున్నా, ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది మనకు. బాడీ ఎప్పుడైతే సహకరించలేదో అప్పుడు మనం రెస్ట్ తీసుకోవాలా.
డబ్బే ముఖ్యమని చెప్పేసి మళ్ళీ డబ్బు కోసం ఎప్పుడు వెంట పడుతూ ఉండకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు, సరేనా? మన బాడీ ఎప్పుడైతే రెస్ట్ కోరుకుంటుందో అప్పుడు అట్లీస్టు మీకు ఎన్ని కష్టాలున్నా ఒక టూ త్రీ అవర్స్ అన్నా రెస్ట్ ఇవ్వాలి బాడీకి. అలాగే చేసినారనుకో పోతారు మీరు. ఈడ వెయ్యి సంపాదిస్తే మీరు పదివేలు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం ఆలోచించి ఏదైనా కానీ పని చేసుకుంటానండి, సరేనా? బండిలో ఎంతసేపు పడుకున్నా కూడా పడుకున్నట్టు ఉండదు. ఒక్కొక్కసారి నువ్వు బండిలో గంట సేపు పడుకున్నా చాలా అనిపిస్తుంది నిద్ర. లేదంటే గిన ఒక్కొక్కసారి నువ్వు రోజంతా పడుకో, ఇంకా నుసుకుతూ నుసుకుతూ నువ్వు పనుకుంటూనే ఉంటావు. అప్పుడు డ్యూటీ చేసే ఇంట్రెస్ట్ కూడా రాదు, బాడీ ఫ్రెష్గా కూడా ఉండదు. అర్థమైందా? అందుకే రూమ్లో తీసుకోవడమే. ఎక్కడన్నా కానీ ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఏదైనా ఊరికి పోతారు, మీకు బండిలో పడుకుంటే ఇబ్బంది ఉంటే ఓ అల్దిండు కింద పడుచుకుంటే ఒక రగ్గు, పైన కప్పుకుంటే ఒక రగ్గు ఉన్నా కూడా ఇట్లా ఏడన్నా బండ్ల మీద పడుకోవచ్చు. లేకుంటే ఇక్కడ ఏదో మనకు అనుకూలం ఉన్న చోట పడుకోవచ్చు అబ్బా, ఆ సంగతి. సరే, ఇదైతే మనకి వన్ ల్యాక్ టార్గెట్లో భాగంగా వన్ మంత్ వన్ ల్యాక్ టార్గెట్లో భాగంగా మనకి లాస్ట్ వీడియో ఇది, సరేనా? ఈరోజు కూడా ఎర్నింగ్స్ బాగానే అయినట్టే, సూపరు. ఇంకా రేపు ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ వీడియో మొత్తం ఎంత అమౌంట్ ఏంది ఏమనేది కౌంట్ చేసి చెప్పడానికి ఒక వీడియో వస్తుంది సపరేట్గా, సరేనా? ఇంక దీంట్లో చెప్పడానికి కుదరదు. ఇప్పుడైతే నేను పడుకుంటున్న రూమ్ దగ్గరికి వచ్చేసినాను, సరేనా? నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మేము ఎందుకు తీసుకుంటా ఉంటాను. మరి బాయ్, గుడ్ నైట్.